అన్ని మతాలను సమభావంతో చూసే తమ అధినేత pawankalyan తమకు ఆదర్శమని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ అన్నారు. నియోజకవర్గంలో డెబ్బై వేలకు పైగా కేకులు క్రైస్తవ మత బోధకులకు బహుమతులు పంపిణీ చేశారు. ఇక ఇదే అంశంపై ఎమ్మెల్యే నానాజీతో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
శాంతి సందేశం అందించిన యేసుక్రీస్తు పుట్టినరోజు వేడుకలు ఉభయ గోదావరి జిల్లాలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పది రోజుల నుంచి క్రైస్తవ సోదరులు అయితే చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈ సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి. పంతం నానాజీ అయితే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే క్రైస్తవ సోదరులు అయితే కేక్లు అలాగే గిఫ్ట్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఆయనతోనే మాట్లాడదాం. సార్, ఈ డెబ్బై వేల కేకులు అయితే పంపిణీ చేశారని చెప్తున్నారు. అసలు ఈ ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు మా దేవుడు. ఆయన ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో అన్ని కులాల్ని అన్ని మతాల్ని తన మతాల్ని ప్రేమించుకుంటూనే అన్ని మతాల్ని గౌరవించే సంస్కారం కలిగిన మనిషి pawankalyan గారు. వారి యొక్క అడుగుజాడల్లో మేము ఎప్పుడు నడుస్తూ ఉంటాం. గత నాలుగైదు సంవత్సరాలుగా నలభై వేలు మందికి స్టార్ట్ చేసినటువంటి ఇది గత ఈ కేకులు చర్చిల్లోకి పంచడం అనేది రెండు వందలు రెండు వందల యాభై చర్చిల్లో స్టార్ట్ అయినటువంటి ఇవి దాని అందరికీ తెలియడం వల్ల ఇది డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేలు ఎనభై ఐదు వేలు దాకా కూడా అలా ఇస్తూ ఉన్నాం. ఇరవై నాలుగో తారీఖు సాయంత్రమే మా కూటమి నాయకులు ఊర్లోకి ఈ ఈ కేకులు ఒక కుటుంబం ఆ పూట చర్చి నుంచి ఇంటి ఇంటికి వచ్చి తినడానికి సరిపడే ముగ్గురు కేక్ని ప్రతి చర్చిగా హాజరైనటువంటి ప్రతి ఒక్క క్రైస్తవ భక్తుడికి కూడా ఆ పాస్టర్ల ద్వారా మన కూటమి నాయకుల ద్వారా ఇవ్వబడతాయి. అలాగే ఫాదర్లు కూడా చిరు కానుక మా చేతుల మీదుగా ఇస్తూ ఉన్నాం. ఇది ఎందుకు చేస్తున్నాము అంటే ఎందుకో భగవంతుడు మాకు అవకాశం ఇచ్చాడు, వాళ్ళతో సంవత్సరం చేసాం, మళ్ళా సంవత్సరం అవకాశం ఇచ్చాడు, మళ్ళీ ప్రతి సంవత్సరం ఆ భగవంతుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. అలాగే పెద్ద పండుగ రోజు ప్రతి చోట మా ఊర్లో ప్రతి చోటకి బియ్యం, అలాగే దాని సా సరంజామా పులిహోరకి ప్రసాదం చేయడానికి ఆ సరంజామా నాలుగు వేల రూపాయల సరంజామా పెట్టి అక్కడ పంపుతా ఉన్నాం. అక్కడ ప్రసాదాలు మా కూటమి నాయకులు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు అది చేయగలగడం అన్నది ప్రధానంగా. దీని మీద ఎందుకు మా నాయకుడు ఫోటో వేసి మా ఫోటో వేసి ఎందుకు చేసామంటే, ఎందుకు పెట్టినామంటే మా నాయకుడి యొక్క ఒక కులం అంటగట్టడానికో ఒక మతం అంటగట్టడానికో మా నాయకుడికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరొకసారి చెప్తాను, తన మతాన్ని గౌరవించుకుంటాడు, ప్రేమించుకుంటాడు, ఇతర మతాన్ని గౌరవిస్తాడు. అలాగే మేము కూడా అంతే, మా మతాన్ని మేము ప్రేమిస్తాం, అలాగే ఇతర మతాలను గౌరవిస్తాం. ఆ సంకేతం ఎప్పుడు కూడా ప్రజలకు మేము ఇవ్వాలి, ఇచ్చాము కాబట్టి ఎంతకాలం అంత మైనారిటీ మెజారిటీ లేకుండా ఈ దేశంలో చూస్తూ ఉన్నాం. పక్కనున్న దేశాల్లో చూస్తూ ఉన్నారు, మెజారిటీ ప్రజలు మైనారిటీ ప్రజల మీద తిరగబడతా ఉన్నారు. ఆ దేశం వేరు, ఈ దేశం వేరు అన్నటువంటి సంకేతం చాలా అవసరం, ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్న సందర్భం. యేసు ప్రభు జన్మించిన ఈ దినం చాలా శుభమైన దినం కాబట్టి ఎల్లప్పుడూ ప్రజలందరూ కూడా నేను కోరుకున్నది ఒకటే, ఒక దేవుడు, ఒక భక్తి, ఒక భయం ఉన్నంతకాలం మనం అందరం క్షేమంగా ఉండగలుగుతాం. ఒక నమ్మకం, ధైర్యం, భక్తి లే భక్తి లేని రోజు మనం విచ్చలవిడితనం వస్తుంది. అది లేకుండా ఉండడానికి పండగలో పబ్బాలు.
సార్, ఇప్పుడు మీ నాయకుడి కులం మతం అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారంటే ఒక విషయం మనం మాట్లాడాలి. అంటే ఇది క్రిస్మస్కి సంబంధించింది కానీ మాట్లాడవలసి వస్తుంది. దాడిశెట్టి రాజా మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన pawankalyan మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. pawankalyan తన నియోజకవర్గంలో డిఎస్పీనే మార్చుకోలేకపోయారు, కూటమిలో ఆయనకు గౌరవం లేదు, అతని కుటుంబంలో అతనికి గౌరవం లేదని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఒక బానిసతత్వానికి అలవాటు పడిపోయిన దాడిశెట్టి రాజా అవచ్చు, కన్నబాబు అవచ్చు, చంద్రశేఖర్ రెడ్డి అవచ్చు. ఇప్పుడు ఒకటి దగ్గర బానిస, ఒక నియంత. మరి ఈడీ అమీన్ పేరుని ఉంటారు, సద్దాం హుస్సేన్ పేరుని ఉంటుంటారు. వీళ్ళందరికన్నా దారుణమైనటువంటి నియంత జగన్మోహన్ రెడ్డి. వాడి దగ్గర అలవాటు పడ్డ మనుషులు ఇంకా అలవాటు తప్పుకోకుండా ఆ మాటలు మాట్లాడతాడు. ఇవాళ రాష్ట్రంలో అత్యంత గౌరవం ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చుకుంటూ ఉంటారు chandrababu నాయుడు గారు, pawankalyan గారు. నిజంగా ఆయన ఒక డిఎస్పీని మార్చుకోవాలన్నా ఏదన్నా అది ఇష్యూవే కాదు, అది అది ఇతనికి తెలుసు. అంటే ఏదో పైన ఏదో మాట్లాడమన్నాడు కాబట్టి ఈయన మాట్లాడడం తప్ప నిజంగా దాడిశెట్టి రాజా అంత మాట్లాడాల్సిన అవసరం లేదు, పని లేదు, మాట్లాడి ఉంటాడు నేను అనుకోను. ఎదవలు రాసిన స్క్రిప్ట్లు చదవడం తప్ప.
తన మతాన్ని పూజించుకుంటేనే ఇతర మతాలను గౌరవించే ఒక సంస్కారవంతమైన నాయకుడు పెట్టిన పార్టీలో పనిచేయడం చాలా ఆనందదాయకమని నానాజీ చెప్తున్నారు. అలాగే గత నాలుగు సంవత్సరాల నుంచి క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులందరికీ కేకులు పంపిణీ కానీ ఫాదర్స్ గిఫ్ట్లు పంపిణీ కానీ జరుగుతుందని, అది దేవుడు తనకిచ్చిన అదృష్టంగా భావిస్తానని చెప్తున్నారు. అలాగే హిందువులు చేసుకునే పెద్ద పండుగ రోజున కూడా నాలుగు వేల రూపాయలు విలువైన సా సామాగ్రి కూడా అందజేయడం జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఇది ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే జరుగుతుంది, తమ నాయకుడు ఆశీస్సులు తమ మీద ఉంటాయని కూడా నానాజీ చెప్తున్నారు. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.